ప్రస్తుతం ఇండియన్ ప్రీమియర్ లీగ్ 17వ సీజన్ మ్యాచ్లు జోరుగా కొనసాగుతున్నాయి. ఐపీఎల్ కోసం ఏకంగా అంతర్జాతీయ క్రికెట్ సైతం స్తంభించిపోయింది. ఐపీఎల్ జరిగే సమయాల్లో ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, వెస్టిండీస్, శ్రీలంక, దక్షిణాఫ్రికా వంటి ప్రధాన దేశాలే తమ అంతర్జాతీయ మ్యాచ్లకు విరామం ఇచ్చాయి. ఐపీఎల్ కు ఉన్న క్రేజ్ అలాంటిది మరి. ఇందుకు బీసీసీఐ కూడా ఆయా దేశాల క్రికెట్ బోర్డులను ఒప్పించింది. అన్ని దేశాల్లోని టాప్ ఆటగాళ్లను లీగ్లో భాగం చేసేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం ఐపీఎల్ జరుగుతున్న సమయంలోనే అంతర్జాతీయంగా ఓ సిరీస్ జరుగుతుంది. అదే పాకిస్తాన్ న్యూజిలాండ్ T20 series. అయితే దీనిపై నెట్టింట మీమ్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ఐపీఎల్లో అమ్ముడుపోని ఆటగాళ్లతో కూడిన న్యూజిలాండ్, ఐపీఎల్ బహిష్కరించిన పాకిస్తాన్ జట్ల మధ్య ఈ మ్యాచ్ జరుగుతుందంటూ నెటిజన్లు హేళన చేస్తున్నారు. వాస్తవానికి కూడా న్యూజిలాండ్ టీం బి టీమ్ గా మాదిరిగానే ఉంది. ప్రధాన ప్లేయర్లంతా ఐపీఎల్లో బిజీగా ఉండడంతో న్యూజిలాండ్ బి టీం పాకిస్తాన్ పర్యటనకు వెళ్లింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో న్యూజిలాండ్ జట్టు పాకిస్తాన్ ను సొంతగడ్డపై ఓడించడం చర్చనీయాంశంగా మారింది. T20 series లో భాగంగా ఆదివారం రావుల్పిండి వేదికగా పాకిస్తాన్ న్యూజిలాండ్ జట్ల మధ్య మూడో మ్యాచ్ జరిగింది. అయితే తొలి మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కాగా రెండో మ్యాచ్ లో పాకిస్తాన్ గెలుపొందింది. ఇక మూడో మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 178 పరుగులు చేసింది. అనంతరం చేజింగ్కు దిగిన కివీస్ మరో 10 బంతులు మిగిలి ఉండగానే మ్యాచ్ ను ముగించింది. మార్కు చాప్మన్ 42 బంతుల్లో 80 రన్ చేసి జట్టును ఒంటి చేత్తో గెలిపించాడు. దీంతో 5 మ్యాచ్ల సిరీస్ 3 మ్యాచ్లు ముగిసేసరికి 1-1తో సమమైంది. ఇక దీంతో సోషల్ మీడియాలో పాకిస్తాన్ టీంపై మీమ్స్ దాడి మొదలైంది. ఇదేనా ఆర్మీ ట్రైనింగ్ అంటూ ఆట ఆడుకుంటున్నారు. కొండలు గుట్టలు ఎక్కితిరి, న్యూజిలాండ్ బి టీం చేతిలో ఓడితిరి అంటూ పాకిస్తాన్ టీంపై ఓ రేంజ్ లో మీమ్స్ వస్తున్నాయి. వరుసగా గత కొన్ని సిరీస్ లో పాకిస్తాన్ జట్టు ఇంటా బయట వరుస సిరీస్ లో ఓడిపోయి తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. ఈ సమయంలోనే ఆ జట్టుకు పాకిస్తాన్ బోర్డు ఆర్మీ ట్రైనింగ్ ఇప్పించింది. కానీ మూడో టీ20లో పాకిస్తాన్ న్యూజిలాండ్ బి టీం చేతిలో ఓడిపోవడంపై ఓ రేంజ్ లో మీమ్స్ వ్యక్తమవుతున్నాయి.